హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా APSRTC లో ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. ఇదైతే జిల్లాల వారీగా మనకి పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అలాగే దీనికి 10th class చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ ఫీజు ఎంత, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, శాలరీ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆర్టీసీలో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అన్ని వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి APSRTC recruitment 2025 latest apprenticeship jobs notification అనమాట. కొత్తగా APSRTC నుంచి భారీ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. రాత పరీక్ష ఏమీ లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ఆధారంగా సెలక్షన్ చేసి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి జాబ్ కూడా ఇస్తారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో అప్రెంటిస్షిప్ పోస్టుల కోసం దరఖాస్తులు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే 15/11/2025 నుండి 30/11/2025 వరకు దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందన్నమాట. అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయిందండి దరఖాస్తులు ప్రారంభం. 15/11/2025 నుంచి లాస్ట్ డేట్ వచ్చేసరికి 30/11/2025 వరకు అయితే టైం ఉందన్నమాట. జస్ట్ 15 డేస్ టైం అయితే ఉందన్నమాట. ఇది అధికారికంగా వచ్చిన వెబ్సైట్ నుంచి అప్లై చేసుకోవాలండి. apsrtc.ap.government.in అనే వెబ్సైట్ నుంచి అప్లై చేసుకోవాలన్నమాట ఆన్లైన్లో. APSRTC లో పర్మనెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఇది నిజంగా ఒక శుభవార్త అండి. ఆర్టీసీ నందు అప్రెంటిస్షిప్ చేయడానికి ఆసక్తి గల ఐటీఐ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఈ నెల 30 లోపు ఆన్లైన్ దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. దీనికి ఎటువంటి పరీక్ష లేదండి. అలాగే డైరెక్ట్ మెరిట్ ఆధారంగా సెలక్షన్ అయితే చేస్తారనమాట. ఆన్లైన్ నందు 30/11/2025 తేదీలోగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మాత్రమే వెరిఫికేషన్ కోసం హాజరు కావాలండి. మొత్తం వేకెన్సీస్ కూడా 291 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నోటిఫికేషన్ అనమాట. ఆర్టీసీలో అప్రెంటిస్షిప్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. మొత్తం పోస్టులు కూడా 291 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 35 సంవత్సరాలు అయితే మించకూడదు అనమాట, అంటే దాటకూడదు అనమాట. 35 సంవత్సరాలు అయితే దాటకూడదు. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే 10th class plus ITI pass అయితే చాలండి. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే 15,000 నుంచి 20,000 వరకే శాలరీ ఉంటుందండి. శాలరీ కూడా మంచి శాలరీ అనమాట. దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి మనకి 15 నవంబర్ 2025, చివరి తేదీ వచ్చేసరికి మనకి 30 నవంబర్ 2025 అనమాట. మొత్తం కూడా 291 ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే ఫస్ట్ ఎస్ఎస్సికి సంబంధించిన వివరాలన్నీ ఎంటర్ చేయాలన్నమాట. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అలాగే మళ్ళీ ఇంకొకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేసి తప్పనిసరిగా ఐటీఐ మార్క్ లిస్టు మరియు ఎన్సీవీటీ సర్టిఫికేటు ఈ రెండు కలిపి ఒకే సర్టిఫికేట్గా మార్చి అప్లై చేయాలన్నమాట. ఈ రెండు కలిపి ఒకే సర్టిఫికేట్గా కలిపి అప్లోడ్ చేయాలన్నమాట.
శాలరీ చూసాం కదండి, 15,000 నుంచి 20,000 వరకు శాలరీ ఉంటుందన్నమాట. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ వయసు అయితే 35 సంవత్సరాలు అయితే దాటకూడదండి, 35 సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి 118 రూపాయలు అయితే ఉంటుందండి అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే రాత పరీక్ష ఏమీ లేకుండా interview, medical test and document verification ద్వారానే సెలెక్ట్ చేస్తారనమాట. అసలు ఎలాంటి రాత పరీక్ష లేదండి, ఓన్లీ ఇంటర్వ్యూ ఉంటుంది, అలాగే మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెరిట్ ఆధారంగానే మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుందనమాట. ఎలా అప్లై చేసుకోవాలి అంటే అప్రెంటిస్షిప్ కొరకు అప్లై చేసుకునే అభ్యర్థులు ముందుగా తప్పనిసరిగా apprenticeshipindiagovernment.inలో పోర్టల్ నందు క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట ఫస్ట్ అయితే. తర్వాత అప్రెంటిస్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందన్నమాట, అది తీసుకొని ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నమాట. అది సేవ్ చేసుకోవాలండి. అది సేవ్ చేసుకున్న తర్వాత ఆ నెంబర్ తీసుకొని ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు వెళ్ళాలన్నమాట. ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలందు ఐటీఐ కాలేజీల నుండి ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులనమాట. అంటే ఆ కాలేజీలో చదివి పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఈ పోస్టులకైతే అర్హులనమాట. వెరిఫికేషన్ కోసం హాజరయ్యేటప్పుడు అభ్యర్థులు తీసుకువెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు కాపీ జిరాక్స్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, అలాగే జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్ళాలన్నమాట. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్తో కూడిన ప్రొఫైల్ అనమాట. అలాగే ఎస్ఎస్సి మార్కుల లిస్టు, ఐటీఐ మార్కుల లిస్టు, ఎన్సీవీటీ సర్టిఫికేట్లు 2, క్యాస్ట్ సర్టిఫికేటు, దివ్యాంగులు అయితే వాళ్ళ సర్టిఫికేటు, మాజీ సైనికుల పిల్లలైతే వాళ్ళ కూడా సర్టిఫికేటు, అంటే ప్రూఫ్ సర్టిఫికేట్స్ అనమాట. అలాగే ఎన్సీసీ మరియు స్పోర్ట్స్లో ప్రవేశం కలిగి ఉన్నచో సంబంధిత సర్టిఫికేట్లు కూడా కావాలన్నమాట. ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే తీసుకుని వెళ్ళాలన్నమాట. అంటే ఇంటర్వ్యూకు పిలిచినప్పుడు ఎగ్జామ్ ఏమీ లేదు కాబట్టి ఇంటర్వ్యూ కోసం పిలుస్తారు కదా, ఇంటర్వ్యూ కోసం పిలిచినప్పుడు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలన్నమాట. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 30 నవంబర్తో అయిపోతుందండి. 15 రోజులు మాత్రమే ఉందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ కలిగి ఉన్నారో వెంటనే కూడా జాబ్స్కి అప్లై చేసుకోండి. శాలరీ కూడా మంచి శాలరీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. APSRTC నుంచి వచ్చిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. ఆర్టీసీలో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 15 డేస్ టైం ఉంది కాబట్టి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఓన్లీ ఇంటర్వ్యూ, అలాగే మెరిట్ ఆధారంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాబ్కి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. 10th class చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి.
ఈ APSRTC నుంచి వచ్చిన జాబ్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే మీకు యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉంటే ఈ జాబ్కి అప్లై చేసుకుంటారు. అలాగే ముందుగా మర్చిపోకుండా మన వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.